మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. వాణిజ్య ప్రయోగాల్లో కీలక మైలురాయిని అందుకుంది. శ్రీహరికోటలోని షార్ నుంచి చేపట్టిన బాహుబలి రాకెట్ LVM three M six ప్రయోగం విజయవంతమైంది. అమెరికాకు చెందిన అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూబర్డ్ బ్లాక్ టూను విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టింది. ఈ ప్రయోగం విజయవంతంతో గగన్యాన్ ప్రాజెక్టును మరింత ఉత్సాహంగా చేపడతామని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ చెప్పారు.
అమెరికాకు చెందిన భారీ కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూబర్డ్ బ్లాక్ టూ ప్రయోగం విజయవంతమైంది. శ్రీహరికోట స్పేస్ పోర్ట్లోని రెండో లాంచ్ ప్యాడ్ నుంచి ఎల్వీఎం త్రీ ఎం సిక్స్ వాహక నౌక ఈ ఉదయం నిప్పులు కక్కుతూ ఈ ఉపగ్రహాన్ని నింగిలోకి మోసుకెళ్లింది. తొలుత ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ఈ ప్రయోగాన్ని షెడ్యూల్ చేసినప్పటికీ సాంకేతిక కారణాల రీత్యా తొంభై సెకండ్ల తర్వాత నిర్వహించారు. మొత్తం మూడు దశల్లో ఈ ప్రయోగం పూర్తయింది. భూమి నుంచి బయలుదేరిన పదిహేను నిమిషాల తర్వాత బ్లూబర్డ్ బ్లాక్ టూ ఉపగ్రహం వ్యోమనౌక నుంచి విడిపోయి ఐదు వందల ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్షలో విజయవంతంగా చేరింది.
Both S two hundred motors ignited.
L V L V M three M six BlueBird Block two mission, a majestic liftoff.
P one tracking. P three tracking. P two tracking. P four tracking. Lift off normal. P four tracking.
The rocket is beautifully searing through the bright Sriharikota sky.
BlueBird block two ఉపగ్రహం బరువు సుమారు ఆరు వేల వంద కిలోలు. అమెరికాకు చెందిన ఏఎస్టీ స్పేస్ మొబైల్ సంస్థతో కలిసి ఇస్రో వాణిజ్య విభాగం న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఈ ప్రయోగం నిర్వహించింది. ఎల్వీఎం త్రీ ఎం సిక్స్ ప్రయోగం విజయవంతమైందని ISRO chairman doctor V Narayanan తెలిపారు. ఎల్వీఎం ప్రయోగాల్లో నూరు శాతం విజయాలు సాధించినట్లు ఈ సందర్భంగా చెప్పారు. అతి తక్కువ సమయంలో రాకెట్ను రూపొందించి ప్రయోగం చేపట్టినట్లు పేర్కొన్నారు. భారత్ నుంచి నింగికెగిసిన అతిపెద్ద రాకెట్ ఇదేనని తెలిపారు. ఇస్రోపై అమెరికా సంస్థ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టామని ఇస్రో చైర్మన్ చెప్పారు. BlueBird block two mission satellite ద్వారా నేరుగా మొబైల్ కనెక్టివిటీ కోసం ఉద్దేశించిన ప్రాజెక్ట్. ప్రపంచంలో ఎక్కడున్నా ఏ సమయంలోనైనా four G, five G voice, video calls, మెసేజ్లు, వీడియో ప్రసారాలు చేసేందుకు ఈ ప్రయోగం చేపట్టారు. వాణిజ్య, ప్రభుత్వ అప్లికేషన్లకు సపోర్ట్ చేసేలా దీన్ని డిజైన్ చేశారు.